Hello everyone, welcome to Sam creative ideas. ఇవాళ అయితే మా వెడ్డింగ్ యానివర్సరీ. సో మేమైతే మా ఊరికి వచ్చాం అనమాట. ఇంకా మా ఊర్లో ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్, అప్పటి పురాతన కాలంలో టెంపుల్ అనమాట. చాలా మెట్లుంటే ఎక్కుకుంటూ రావాలి. సో ఇంకా నిన్న అయితే మా familyvlog already చూసే ఉంటారు, ఎందుకంటే నిన్న దేవుడికి పెట్టుకున్న అండ్ మా కాటమయ్య పండుగ వ్లాగ్ అయితే ఆల్రెడీ చూసే ఉంటారు కదా. ఇది వచ్చేసి మా marriageday vlog అనమాట. సో ఇవాళ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇంట్లోనే ఉన్నాం, అందరం కలిసి అయితే సెలబ్రేషన్ చేసుకుంటాం. దానికంటే ముందైతే మంచిగా అయితే ఈ టెంపుల్కి వచ్చామండి. టెంపుల్ చాలా బాగుంటుంది, మొత్తం మీకైతే ఫుల్ వ్యూ చూపిస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. మా హస్బెండ్ చూడండి మంచిగా రాళ్ళ మీద అయితే ఎంత చక్కగా కూర్చున్నాడు, అంత ప్రశాంతంగా అనిపిస్తుంది ఈ టెంపుల్ అయితే. వెళ్ళేసి కొబ్బరికాయ కొట్టి దేవుడి దర్శనం చేసుకుని అయితే వస్తాం ఫస్ట్ అయితే.
ఫ్రెండ్స్, ఇవాళ అయితే మా marriageday అనమాట. అయితే నైట్ మా సిస్టర్ వాళ్ళు ఏం చేశారంటే కేక్ తీసుకొని వచ్చారు. 12 కంటే తీసుకొచ్చారంట, 11:30కి పడుకున్నారు. అయితే కేక్ ఎక్కడ ఉందండి?
నైట్
కేక్ చూడండి ఫ్రిడ్జ్లో ఉంది. ఫ్రిడ్జ్ కట్ చేసింది అనమాట నైట్ 12ంటికి.
చూసారు కదండి, మా వాళ్ళ సర్ప్రైజ్ అయితే అదిరిపోయింది కదా. కేక్ తీసుకొచ్చారు కానీ కట్ చేయించలేదు, మంచిగా అందులో పెట్టేసి నిద్రపోయారనమాట. ఇంకా మార్నింగ్ లేసి నాకు ఆ విషయం చెప్తున్నారు అనమాట. ఇంకా ఫుల్గా నవ్వుకున్నాం, సర్ప్రైజ్ మాత్రం డిఫరెంట్గా అనిపించింది. ఇంకా నేనైతే మార్నింగ్ లేసేసుకుని స్నానం చేసేసి దేవుడి దగ్గర పూజ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా కొత్త బట్టలు ఉంటాయి కదా వేసుకోవడానికి అనేసి అవి ముందు అయితే దేవుడి దగ్గర పెట్టుకుంటే మంచిది అనేసి దేవుడి దగ్గర ఇలా పెట్టుకొని కొంతసేపు పూజ చేసేసుకొని అయితే తీసుకొని వచ్చానమాట. ఇంకా అవతల అయితే మా వాళ్ళైతే వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఎందుకంటే నిన్న ఆల్రెడీ ఫంక్షన్ జరిగింది కదా, నేను ఆల్రెడీ ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను, దానికైతే మంచి వ్యూస్ వచ్చాయి. ఉప్పలమ్మ తల్లికి పెట్టుకున్నాం అండ్ కాటమయ్య పండగ గురించి ఒక వ్లాగ్ అయితే పెట్టానండి.
సో మా నాయనమ్మ అప్పుడే మార్నింగ్ తలకాయ కూర స్టార్ట్ చేసింది.
సో ఇంకా దాని గురించి అయితే అందరు రిలేషన్స్ అయితే ఇంటికైతే వచ్చారు కదా.
తలకాయ కర్రీ గుమగుమలాడుతూ ఉడుకుతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ అత్తయ్య టమాటా కర్రీ, టమాటా పచ్చడి చేస్తుంది పూరికి. కిందకి మటన్ పూరి కలిపిర్రు టిఫిన్కి.
సో ఇంకా మా అమ్మ అయితే మంచిగా మార్నింగ్ టిఫిన్కి పూరి అండ్ టమాటా చట్నీ ప్రిపేర్ చేస్తుంది. ఇంకా పక్కనైతే మా నాయనమ్మ అత్తయ్య కలిసి నాన్ వెజ్ కర్రీస్ వండుతున్నారు అనమాట ఆఫ్టర్నూన్కి. సో ఇంకా అందరు రిలేషన్స్ ఉన్నారు కాబట్టి వంట కూడా ముందే ప్రిపేర్ చేసుకుంటే బెటర్ అనేసి వాళ్ళైతే మార్నింగ్ అన్ని స్టార్ట్ చేశారనమాట. ఇంకా మేమిద్దరం అయితే టెంపుల్కి వెళ్దాం అనేసి అయితే బయలుదేరిపోయాం అనమాట. సో ఇది వచ్చేసి మా 17th wedding anniversary అనమాట. 17th complete అయిపోయి 18thలోకి అడుగు పెడుతున్నాము. సో ఇంకా లక్కీగా ఈసారి ఏంటంటే నిన్న కాటమయ్య పండుగ ఉండడం వల్ల మేమైతే ఊరికి వచ్చామన్నమాట. సో దాని గురించి ఇక్కడ మా వెడ్డింగ్ యానివర్సరీ అయితే మా వాళ్ళతో అందరితో సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇక ఫైనల్గా అయితే టెంపుల్ దగ్గరకు వచ్చాము. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది, చాలా పురాతన కాలమైన టెంపుల్ అనమాట. అప్పట్లో కట్టిన టెంపుల్, చాలా పెద్ద ప్లేస్లో ఉంటుందన్నమాట. సో ఇక్కడికి వస్తే మంచిగా ఫోటోషూట్ తీసుకోవచ్చు, ఇంకా ఫొటోస్ దిగడానికి బాగుంటుంది, అన్ని విధాలుగా బాగుంటుంది. పీస్ఫుల్గా కూర్చోడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ ఇంత వ్యూ అనమాట. చూడు, మనం పైకి ఎక్కాలి ఈ టెంపుల్కి, మంచిగా మెట్లు ఎక్కుకుంటూ వెళ్ళాలి. చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్ అయితే.
సో ఇంకా ఈ గుడికి అయితే ఎవ్రీ ఇయర్ ఫిబ్రవరిలో అయితే తిరునాళ్ళు జరుగుతుంటుంది. ఇక తిరునాళ్ళు జరిగినప్పుడు మాత్రం చుట్టుపక్కల జనాలు, ఊర్లలో ఉండే జనాలు అందరూ ఈ తిరునాళ్ళకి అయితే అటెండ్ అవుతారు. మంచి మంచి కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఇక్కడైతే ఏర్పాటు చేస్తారనమాట. చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు ఆ 2 రోజులు అయితే. సో మేమైతే ఎవ్రీ ఇయర్ మిస్ కాకుండా అయితే ఈ టెంపుల్కి వస్తూనే ఉంటాం. ఇంకా మెట్లు ఎక్కే ముందు అయితే అక్కడ చెప్పులు ఇప్పేసి మరి మనం అయితే మెట్లు ఎక్కాలన్నమాట. సో మేము వచ్చింది 11 o'clock కాబట్టి ఆ టైంలో కొంచెం అయితే కాలు కాలుతున్నాయి, ఎండ కూడా అదిరిపోతుంది. ఇక నేనైతే నా చున్నీతో తుడుచుకుంటున్నాను. ఇక ఊర్లో అయితే ఎండలు వర్షాలు పడుతున్నా సరే ఎండలు మాత్రం మస్తు అదిరిపోతూనే ఉంటున్నాయి. కాకపోతే మీరు ఫోటో షూట్ చేసుకోవాలంటే మనకి 8 o'clockకి అట్లా మార్నింగ్ వస్తే మాత్రం చాలా బాగుంటుంది. మనకి ఫొటోస్ కూడా చాలా బాగా వస్తాయి. సో మాది 17th wedding anniversary సందర్భంగా ఈసారి అయితే ఫోటో షూట్ చేసుకుందాం అనేసి ఇక్కడికి వచ్చామన్నమాట. సో మా బాబాయ్ వీడియో తీస్తున్నాడు, ఇంకా ఎడిటింగ్ మొత్తం నేనే చేసుకున్నాను అనమాట. సో ఆ వీడియో ఆల్రెడీ ఎడిటింగ్ చేసి పోస్ట్ చేశాను, చాలా బాగా వచ్చింది ఆ వీడియో అయితే. ఒకసారి ఆ వీడియోని అయితే కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే యాడ్ చేశాను, తప్పకుండా మళ్ళీ ఒకసారి అయితే వాచ్ చేయండి.
అవన్నీ ఇంకా ఆఫ్ ఉన్నాయి. కిందకు ఒకసారి చూడండి ఎన్ని మెట్లు ఉన్నాయో. సో ఇదంతా వే అనమాట. ఇన్ని మెట్లు చూస్తే మీకు దారంతా కనిపిస్తుంది, మా ఊరంతా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. ఇంకా పైకి ఎక్కితే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది.
ఇంకా మెట్లు ఎక్కేసరికి అయితే ఫుల్గా ఆయాసం అయితే వచ్చింది. ఆల్మోస్ట్ ఒక 200 మెట్ల దాకా అయితే ఉంటాయన్నమాట. ఆ మెట్లు కూడా సన్నగా ఉంటాయి. ఇక మనం జనాలతో పోతే మాత్రం మంచిగా మధ్య మధ్యలో ఆక్కుంటా వెళ్ళొచ్చు, ఎందుకంటే చుట్టంతా చెట్లు ఉంటాయి కాబట్టి కొంతసేపు కూర్చొని కొంతసేపు ఎక్కుకుంటా వెళ్ళొచ్చు. ఇంకా మేమిద్దరమే వెళ్ళాం కాబట్టి ఇంకా అప్పటికే లేట్ అవుతుంది అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మెట్లు ఎక్కేసాం.
సో గుడికి వచ్చాము. ఆల్రెడీ టైం వచ్చేసి 11 o'clock అయిందనమాట. అందుకే అయ్యగారు అయితే పోయారు, వెళ్ళిపోయారు. సో జస్ట్ మనం వెళ్ళి లోపల కొబ్బరికాయ కొట్టాలి. ఇదైతే రామస్వామి గుట్ట అనమాట. సో చాలా పురాతనమైంది. లోపల వెలిసారు అనేసి గుట్టలో, యాక్చువల్గా ఒక గుట్టలో వెలిసారు అనేసి ఇక్కడైతే ప్రసిద్ధి అనమాట. ఇక్కడ చూస్తే మనకి మంచిగా రాముడు, సీతా, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి చూడండి మీరు పైన వాల్స్ కూడా ఇవన్నీ చూస్తే అన్ని పాతకాలం డిజైన్స్. ఈ మధ్య బండ్లు వేసారు కానీ అంతకుముందు అయితే మొత్తం రాయితోనే ఉండే.
లోపల గుడి కూడా చూసారు కదండి, ఎంత పురాతన కాలంలాగా అనిపిస్తుంది కదా. ఇక్కడ చూస్తే మనకి ఇది ఒక గుహ అనమాట. దీంట్లో శ్రీ రామచంద్ర స్వామి అయితే వెలిసారు అనేసి మనకి ప్రసిద్ధి అనమాట. ఇక్కడ చెప్తుంటారు. లోపల మనకి దేవుడి రూపం లాగా కనిపిస్తుంది. ఆ బండల మీదే మొత్తం అక్కడంతా ఆ రాతితోనే ఉంటుంది అనమాట. చూస్తే లోపల చూడండి, ఒకసారి మీకు చూపిస్తాను. మనకి దేవుడికి విగ్రహాల్లాగా, విగ్రహాలు ఏముండవు అట్లా పసుపు కుంకుమతోనే పెట్టుంటాయి అనమాట. నామాలు అలా పెట్టుంటాయి అనమాట. ఇక్కడైతే అయ్యగారు అయితే మార్నింగ్ 10 వరకు అయితే ఉండి వెళ్ళిపోతారనమాట. ఇంకా మేము వచ్చేసరికి కొంచెం లేట్ అయింది కాబట్టి అయ్యగారు లేరు. ఇంకా సొంతంగా మేమే వచ్చేసి కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా దర్శనం చేసుకొని అయితే వెళ్ళిపోయామన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఇదే కాకుండా కోనేరు కూడా ఉంటుందన్నమాట పక్కన. ఈ కోనేరులో ఎప్పుడు వాటర్ ఉంటూనే ఉంటాయి, ఎండాకాలమైనా వానాకాలమైనా. ఇది కొండ మీద ఉన్న చిన్న కోనేరులో మాత్రం ఎప్పుడు వాటర్ ఉంటూనే ఉంటాయి. ఇక్కడ
శ్రీ సీతారామచంద్ర స్వామి అయితే లోపలైతే వెలిసారు. ఇదైతే కోనేరు అనమాట. చూడండి కింద నీళ్లు ఉంటాయి, లోపల ఎప్పుడు వాటర్ ఉంటుంది, ఎంత ఎండాకాలం అయినా సరే. కొబ్బరికాయలు అవన్నీ అయితే ఇక్కడ కొట్టాలి. మంచిగా చెట్టు వేర్లు కూడా ఉన్నాయి. ఎప్పుడు ఇక్కడైతే వాటర్ ఉంటూనే ఉంటుందంట.
ఈ కోనేరు వచ్చేసి రాళ్ళ కింద ఉందన్నమాట. ఎప్పుడు దీంట్లో వాటర్ ఉంటానే ఉంటాయి. ఇక్కడికి కొబ్బరికాయలు అవన్నీ కొడతారు. సో ఇక్కడ నుంచి మనకి ఇందాక మీకు చూపించాను కదా రామచంద్ర స్వామి అనేసి లోపల వెలిసారనేసి, అక్కడ దాకా వాటర్ ఉంటాయన్నమాట. లోపలే మనకి కనిపించవు కానీ లోపల వరకు వాటర్ ఉంటాయనేసి అయ్యగారైతే వచ్చినప్పుడు ఇలా చెప్తుంటారు అనమాట. సో ఇక్కడ నుంచి ఇక్కడికైతే వాటర్ ఎప్పుడు ఉంటాయి, ఏ సీజన్ అయినా కూడా ఉంటుంది. ఇంకా అదే అనమాట ఇక్కడ మనకి దేవుడు వెలిసిండు అన్నదానికి నిదర్శనం. సో ఇంక ఇక్కడైతే మంచిగా కొబ్బరికాయ కొట్టి కొంతసేపు అయితే అలా కూర్చొని అయితే ఇంకా చుట్టూ కొండ చుట్టానికైతే వెళ్ళామన్నమాట. సో చాలా బాగుంటుంది.
సరేనా? ఇది కొంచెం
సో ఇంకా దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని ఇంకైతే బయటకు వచ్చామన్నమాట. ఇక బయటికి రాగానే మనకైతే చుట్టూ కొండ కనిపిస్తుంది. ఎంత బాగుంటుందంటే ఈ వ్యూ. ఇక్కడ కూర్చుంటే మనమైతే వెళ్ళబుద్ధి కాదనమాట. చక్కగా ఇంట్లో పులిహార అలాంటివి చేసుకొని వచ్చి ఈ కొండ మీదనే కూర్చొని ఒక 2-3 గంటలు స్పెండ్ చేసి వెళ్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది మైండ్కి అయితే. మేమైతే అలానే చేసేవాళ్ళం ఇదివరకు. అప్పుడప్పుడు వచ్చినప్పుడల్లా మంచిగా పులిహార చేసుకొని వచ్చి ఈ కొండ మీద అందరం కలిసి కూర్చొని తినేసి చాలాసేపు ఇక్కడ ఆడుకొని అయితే వెళ్ళేవాళ్ళం అనమాట. అంత బాగుంటుంది అనమాట.
చూడండి టెంపుల్ ఎంత బాగుందో, అంతా రాళ్ళతోనే ఉంటుంది. గుడి దగ్గర చింత చెట్లు ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో. సాయంత్రం పూట అట్లా వస్తే అందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఇట్లా పులిహోర ఏమైనా చేసుకొని వస్తే భలే ఉంటుందండి. ఫోటోషూట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ప్రీ వెడ్డింగ్ షూట్కి అయితే ఇక్కడికి వస్తే చాలు, అన్నీ దొరుకుతాయి. జాగ్రత్త వెనక్కి.
సో ఇక్కడైతే ఎటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా అవసరం లేదు. కోయిల కూతలు ఎంత చక్కగా వినిపిస్తున్నాయో విన్నారు కదండి, అంత బాగుంటుంది ఈ కొండ ఎక్కితే. ఇంక ఇక్కడైతే మేమైతే ప్రీ వెడ్డింగ్ షూట్ లాగా ఒక చిన్న షూట్ అయితే చేసుకున్నాం అనమాట. మా బాబు అయితే వీడియో తీస్తున్నాడు, ఇంకా మేమైతే ఇక్కడ చేస్తున్నాం ఇలా. అప్పుడు పెళ్ళేప్పుడు మాకు అప్పుడు అలాంటివి ఏం లేదు కాబట్టి అప్పుడు ఏం చేసుకోలేదు. సో ఇప్పుడైనా చేసుకుందాం 17th anniversary అనేసి ఇలా చిన్న చిన్న షార్ట్స్ అయితే చేసుకున్నాం అనమాట. సీరియస్లీ చాలా బాగా వచ్చింది, లొకేషన్ చాలా బాగుంది, దానికి తగ్గట్టు మా వీడియో కూడా బాగా వచ్చింది. ఆల్రెడీ నేను ఆ వీడియో అయితే పోస్ట్ చేశాను, తప్పకుండా వాచ్ చేయండి. కావాలంటే డిస్క్రిప్షన్లో ఆ లింక్ కూడా పెడతాను, తప్పకుండా చూడండి. ఇదైతే కొండ నుంచి మొత్తం తిరిగేసి చుట్టూ కిందకైతే మళ్ళీ వచ్చేస్తున్నాం అనమాట.
కొండ కిందకి దిగ్గానే మనకైతే దేవుడి కళ్యాణ మండపం అయితే కనిపిస్తుంది అనమాట. దీంతో పాటు ఒక పెద్ద మర్రి చెట్టు కూడా ఉంటుంది. ఇక్కడైతే ఫొటోస్ దిగడానికి అయితే అద్భుతంగా ఉంటుంది. మీకు ఇన్ కేస్ ఈ లొకేషన్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేనైతే డీటెయిల్స్ మొత్తం అయితే షేర్ చేస్తాను. సో నా నెక్స్ట్ వీడియో వచ్చేసి మా వాళ్ళు అయితే నా marriageday యానివర్సరీకి అయితే మంచి అదిరిపోయే సర్ప్రైజ్ అయితే ఇచ్చారనమాట. నేను లైఫ్లో మర్చిపోలేంది. సో ఆ ఈవెంట్ గురించి అయితే అన్ని ఫుల్ వీడియో అయితే పెడతానండి, తప్పకుండా వాచ్ చేయండి. Wait for next video. చూడండి, ఇక్కడ మా వాళ్ళు డిస్కషన్ పెట్టారు.
ఇందాక లేదు.